హలో ఆల్, ఈ వీడియోలో నేను మీకు ఒక రెమెడీ చెప్తాను. అంతలోపు మనం ఎప్పుడూ కందిపప్పుతో కానీ శనగపప్పుతో కానీ పూర్ణం బూరెలు చేసుకుంటాం కదా, అలా కాకుండా నువ్వుల పూర్ణాలు చేశాను. అది ఎలా చేశానో చూడండి. అయితే నేను ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. పూర్ణం బూరెలు వేసుకునేటప్పుడు ఎప్పుడైనా మనకు పిండి అటు ఇటు అయినా ఆ పూర్ణాలు ఆయిల్లో విరిగిపోతాయి కదా, అలా కాకుండా ఒక చిట్కా చెప్తాను. అలా విరిగిపోతుంటే గోధుమ పిండి తీసుకొని అందుట్లో కొన్ని వాటర్ వేసుకొని దోశ పిండిలాగా కలుపుకొని ఆ పిండిలో కలుపుకోవాలి. కలుపుకొని పూర్ణాలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఈసారి ఒకవేళ అలా విరిగిపోతుంటే ట్రై చేసి చూడండి, గోధుమ పిండి జారుడుగా కలిపి. అయితే మీకు ఒక రెమెడీ చెప్తానన్నాను కదా, ఇంట్లో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు వాళ్ళు ఆరోగ్యవంతులు కావడానికి 41 డేస్ ఆంజనేయ స్వామి గుడిలో ఆవ నూనెతో దీపారాధన చేయాలి. ఈ పరిహారం అనారోగ్యంతో ఉన్న వాళ్ళైనా చేయొచ్చు, లేదా వారి తరపున వేరే వాళ్ళు కూడా చేయవచ్చు. రెమెడీ విన్నారు కదా, చూసారుగా నేను పూర్ణాలు వేస్తూ ఉంటే అది పగిలిపోయినాయి అవి ఆయిల్లో వేస్తే. అందుకని నేను మళ్ళీ గోధుమ పిండితోటి జారుడుగా కలిపి అందులో కలిపాను. కలిపి వేసుకుంటే చాలా బాగా వచ్చాయి. నువ్వులతో పూర్ణాలు చేసుకుంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఎప్పుడైనా దోశ పిండి మిగిలిపోయినప్పుడు ఇలా అప్పటికప్పుడు చేసుకొని స్వీట్ చేసుకొని తింటే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా. మా సాయి కూడా ఎప్పుడు స్వీట్ తినేవాడు కాదు, ఆ రోజు చేసి పెడితే చాలా ఇష్టంగా తిన్నాడు వాడు. రెమెడీ నచ్చితే చేయండి, నమ్మకంతో చేయండి, హ్యాపీగా ఉండండి. Thanks for watching.